మాకు డప్పులు ఫుల్ ఉంటాయి, అందుకోసమే డప్పు కథ స్టార్ట్ చేసాం. నక్సల్ బిడ్డమే డప్పు మీద కొట్టుంది మీరు, డప్పు ఈజీ కదా అని డప్పు ప్రాక్టీస్ ఇచ్చి ఆ డప్పు మీద మనం ఆ పాట, ఆ కథను చెప్పడం జరిగింది. అట్లా పాటలు అనేటివి చాలా, అంటే ఎలాంటి పాటలు, గద్దర్ రాసినది ఒకటి, గద్దర్ రాసిన పాటలు ఇంకా చిన్న చిన్న సుధా అంటే ఆయన రాసింది, నేను లేని భూమి ఎట్లే తిరుగుతుందని, నేల విడిసి కామ్రేడు నేల విడిసి సాము చెయ్యకు నా కామ్రేడు చనిపోయిండు. సుధా అంటే ఆయన సుద్దాల సుధా దేవయ్య, ఆయన ఆదిలాబాద్ జిల్లా, మంచి పాటలు రాసి. నా సిన్ని తమ్ముళ్ళారా శంకరన్న వారసుల్లారా శంకరన్న దారిన మీరు చేరికై పోరండయ్యో, ఆయన రాసిన పాటలు చాలా పాటలు రాసింది. అట్లా ఒక కేసీ అంటే మా దాంట్లో ఆయన కూడా వరెవరెవరు పూలన్నా ఇంకా లేవరు ఆయన రాసిన పాట, చుక్కల్లో కలిసాడు శ్రీశ్రీ ఆయన రాసిన పాట. ఇట్లా చాలా మంది అన్నాడు. అంటే ఏమైపోయింది, ఇక్కడ గద్దర్ దగ్గర ఉంటాం కాబట్టి ఇవన్నీ గద్దర్ రాసిండేమో అనే కాడికి వెళ్ళిపోయింది. చాలా మంది కళాకారులు, చాలా మంది రచయిత. ఇప్పుడు ఇక్కడనే డౌటం బజార్లో ఆయన పేరు ఏం పేరు, బైబిల్ పనిచేస్తారు, రాములు రాములు.
రాములు రాములు పండుగ పండుగ
పండుగ వచ్చిందే గణపతి.
ఇప్పుడు పండుగ మీద రాసి, పండుగ వచ్చిందే గణపతి పండుగ వచ్చిందే, పట్నం లష్కరులో చాలా పెద్ద పండుగ అంట, ఇట్లా ఆయన సూపర్ పాటలు రాసింది. మాకు మన నిజామాబాద్లో వ్యాస్ ఉండే, వ్యాస్ అరెస్ట్ చేసిండు మమ్మల్ని ప్రోగ్రామ్ ఇవ్వకుండా, మీరు ఇక్కడ పాటలు పాడొద్దు అని గద్దర్ మాతో అరెస్ట్ చేస్తే ఆయన ఏం చేసిండు, ఇక్కడ ముయ్యకురో ముయ్యకురో మూసి తినాని మురువకు కొడుక పాడేటోళ్ళను మూసినామంటే పట్టణాల్లో చిచ్చు పుట్టిరా, ఆడేటోళ్ళను మూసినామంటే అడవుల్లోన అగ్గిపుడు రాసేసిండు. అంటే సింపుల్ రాసేసారు అన్నట్టు. ఈ కళాకారులు రచయితలతో ఎట్లా అంటే అది మట్టిలో మాణిక్యాలు వీళ్ళంతా, అందుకోసం అంత సింపుల్గా వాళ్ళు రాసేయగలిగారు. అంటే అసలు తెలంగాణనే ఒక పెద్ద ఏమంటాం మనం, అది ఒక తరగని గని కళ విప్లవ కళాకారులు, కళాకారులు కాదు కళాకారులు.
కళాశాల.
ఉదాహరణకు ఇప్పుడు మనతో తెలంగాణ వచ్చినంత గోషం కూడా చేసింది, మేము వ్యాసం కూడా రాసినాం, ఆంధ్రజ్యోతి రాసింది, ఆంధ్రజ్యోతిలో వచ్చింది వ్యాసం. వీళ్ళు వచ్చిన తర్వాత మీ గోషం కూడా మేమే తెచ్చినాం. అసలు గోషం కూడా తెచ్చింది మేము 78లో నక్సల్ బరి ఒక కథ ఎట్లా చెప్పుదాం అని చర్చ వచ్చింది జనాటమంలో. చర్చ వచ్చిన తర్వాత మరి ఆ డిల్లెం బల్లం పట్టుకోవాలి, తర్వాత పెద్ద తాళాలు ఉంటాయి అవి పట్టుకోవాలి, తర్వాత ఒగ్గు పట్టుకోవాలి, ఒగ్గు కథ అంటున్నాం ఒగ్గు పట్టుకోవాలి, సేమ్ దాని లెక్కన గజ్జలు ఒక్క కాలుకు 300 గజ్జలు కట్టాలి, ఒక్క కాలుకు అంటే 300 300 600 గజ్జలు అని ఏం చేసినాం అంటే అది ఎట్లా చర్చ వచ్చింది, ఏ 600 గజ్జలు ఎడ కట్టుకుని ఎగనికి రాదు మనకు, వాళ్ళు కట్టుకున్నారు అని తక్కువ చేసుకుందామని తక్కువ చేసుకున్నాం.
మళ్ళీ
ఓ 100 గది 100 100 కట్టుకుంటే అయిపోతుంది అని తక్కువ.
దిల్లెంబల్లం ఒకసారి పెడదాం, దిల్లెంబల్లం అని తీసుకోపోయినాం. దిల్లెంబల్లం దాని మీద కథ చెప్పాం. ఫస్ట్ కథ నేను, గద్దరు, సుదర్శను, దయ ఫస్ట్ కథ చెప్పింది. ఈ మొత్తం ఈ ఒక్క కథ లెక్కలు చేసింది మహబూబ్నగర్ జిల్లాలో ఆర్ఎస్ కాన్ఫరెన్స్, జిల్లా కాన్ఫరెన్స్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పెట్టిన తర్వాత మాకు సేమ్ అప్పుడు తీసుకొచ్చిన డ్రెస్, ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత గోషుంగడు వేసుకుంటారు, అది అప్పుడే అసలు. వీళ్ళేమంటాడు, ఏ మేము గోషుంగడు తీసుకొచ్చినాం అంటుండ్రు. ఇక పాపం వాళ్ళ చర్చ వాళ్ళతో ఉండను, కానీ మనం ఏదో పోటీకి అని మాట్లాడుతున్నాం. కానీ జననాట్య మండలి తీసుకొచ్చి జనాట్యం నరసింహరావు, గద్దరు వాళ్ళు ఎట్లా అసలు తీసుకోపోదాం అంటే గరీబోళ్ళు ఎవరు, మనం గరీబోళ్ళ కోసం చేస్తున్నాం కాబట్టి ఒక గొల్ల ఆయన గరీబుగా ఉంటాడు, అసలు ఏముండదు పై మీద, ఒట్టి గొంగడేసుకుంటాడు, రుమాలు పెట్టుకుంటాడు, గోషి కడతాడు, చలో అది తీసుకుందాం చలో అని చర్చ వచ్చి అది తీసుకోవడం జరిగింది. అట్లా అది ఒక లెజెండ్ నిలబడిపోయింది మొత్తం చరిత్రలో. ఇక తర్వాత తర్వాత ఇప్పుడు వచ్చింది పోయి అప్పుడు ఉంటుంది, కానీ ఇప్పుడు మొత్తము షర్ట్ ఇప్పేసి ఎట్లా ఎగురుతారు పోయి, ఇక చర్చలు రకరకాల చర్చలు. అంటే అసలు ఆ పరిస్థితి ఏంటిది, ఆ తీసుకున్న పరిస్థితి ఏంటి, అయితే అప్పుడు చేసినాం కాబట్టి ఇప్పుడు అదే తీసుకోమని చెప్పడం కరెక్ట్ కాదు. మళ్ళా మారుతున్నప్పుడు మారాలి చాలా. తర్వాత ఖచ్చితంగా చాలా మారినాయి, చాలా మార్పు చేయడం జరిగింది కూడా. కాబట్టి అట్లా మనము అవి తీసుకొచ్చి దాన్ని డెవలప్ చేయడం జరిగింది జనాట్యం టోటల్. అట్లా అన్ని రకాల హిందీ వాళ్ళు ఇప్పుడు విలాస్ గోగరే ఒక గొప్ప రచయిత అన్నాడు. ఎందుకంటే మేము భారతదేశంలో తిరుగుతాం, అందరు రచయితలు మాకు చాలా దగ్గరగా ఉంటారు. ఆయన ఏం పాట రాసిందంటే, ఆయన కైసే హై తేరా జన్మ్ బైనా, జిందగీ భర్ రోనా ही రోనా, भाई मैं तेरा सुन लो कहना मेरी बहना, क्यों है ऐसा समझ लेना मेरी बहना, ओ मेरी बहना। जब तू लड़की बनकर आई नाराज पिता माँ कोई कोई, सबको चाहे लड़के पे लड़का, तेरे कारण दिल पिता का धड़का, तू न बेहेजी पैसा चाहिए दहेज मांगा कहाँ से आई, इसी कारण तू बनी फसाना मेरी बहना, क्यों है ऐसा समझ लेना मेरी बहना, ओ मेरी बहना। जब तेरी किसी से हो गई शादी, पति के घर में बन गई कैदी, सास ससुर की ताने सुन सुनकर देवर ननद की बनी तू नौकर, शोहर ने जब भी देखा है हंसकर, कैद किया तुझे माँ बनाकर, तू बनी बच्चों का कारखाना मेरी बहना, क्यों है ऐसा समझ लेना मेरी बहना। बाइबिल कुरान धर्मशास्त्र ने अबगन जैसे जहर पिलाया, धनवानों की बाजारों में सस्ते महंगा चीज बनाया। ఇట్లా కానీ ఈ పాట ఇంత చాలా దేశంలో చాలా ఫేమస్. తర్వాత ఒక జేఎన్యూ అంటే ఢిల్లీ యూనివర్సిటీలో కోబడ్ అని పేరు ఏదో ఉంది, ఒక గాంధీ అని పేరు వస్తుంది, ఒక రచయిత, ఉత్తరప్రదేశ్ రచయిత కోబడ్ గాంధీ కాదు, ఆయన రాసిండు అన్నట్టు చాలా పాటలు రాసిండు. ఉఠో సాథియో ఆజ్ చలే హమ్ ముక్తి కరానే దేశ్ కో, సదియోं से गुलाम आज तक अपने प्यारे देश को, सदियों से गुलाम आज तक. देखो बिरला टाटा बाटा कहते रोज रोज का घाटा, अपनी घर की बरे तिजोरी तेजे माल विदेश को, सदियों से गुलाम आज तक अपने प्यारे देश को. అంటే మీరు అనుకోవచ్చు, అరే హిందీ ఎందుకు పాడుతున్నావు, తెలుగు పాడచ్చు కదా అంటే, తెలుగు ఆల్రెడీ మీరు క్యాష్లో ఫుల్ విన్నారు కాబట్టి హిందీ వినిపిస్తున్నా నేను. కాబట్టి హిందీలో బాగా నాకు ఇక్కడ పుట్టినా నేను ఆ పని కూడా ముషీరాబాద్లో చేసిన కాబట్టి హిందీ మీద కొద్దిగా కమాండ్ ఉంటుంది. హిందీ పాటలు బాగా పాడుతుంటాను నేను. ఇంటికాడ ఉన్నప్పుడు కూడా అన్ని సినిమా పాటలు హిందీ పాటలే బాగా పాడుతుంటాను. ఇలా వచ్చిన తర్వాత కూడా తెలుగు పాటలు హిందీ పాటలు కూడా, ఇక ఈ తెలుగు పాటలు మా ఖాళీ మన ఆంధ్రప్రదేశ్లోనే పక్కకు పోగానే నీకు అంత హిందీ నడుస్తుంది కాబట్టి అట్లా హిందీ కూడా మనము నేర్చుకొని పాడడం జరిగింది. అట్లా మనము.
ఇటీవల మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా ఆపరేషన్ కగార్ అంటూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల మీ అభిప్రాయం?